నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. కొరవడిన పసుపు కొనుగోళ్లు. దేశంలోని పసుపు ఉత్పాదక రాష్ట్రాలలో సానుకూల వాతావరణం నెలకొన్నందున గత వారం ఉత్పాదక కేంద్రాల వద్ద స్టాకిస్టులు తమ నిల్వ సరుకు విక్రయించేందుకు సన్నద్ధమైనప్పటికీ అందుకు అనుగుణంగా కొనుగోలుదారుల జాడ కరువైంది. ఫలితంగా ధర ప్రతి క్వింటాలుకు 300 నుండి 400 పతనమైంది. ఎన్సీడెక్స్ వద్ద గత సోమవారం అక్టోబర్ వాయిదా 14,358తో ప్రారంభమై శుక్రవారం నాటికి 4 తగ్గి 14,354, డిసెంబర్ వాయిదా 190 పెరిగి 14,796 వద్ద ముగిసింది. సమీప భవిష్యత్తులో ఏప్రిల్ వాయిదా ప్రారంభం కానున్నది. డిసెంబర్ నుండి ఏప్రిల్ మధ్యకాలంలో వాయిదా ధర గరిష్టంగా 15,000 నుండి 16,000, కనిష్ట ధర 12,500 వద్ద కదలాడుతూ మార్చి వరకు హెచ్చు తగ్గుల మధ్య చలించి చివరకు 11,000 నుండి 12,000 స్థిరపడగలదు. ఫిబ్రవరి చివరి వరకు సరుకులో తేమ నిక్షిప్తమై ఉండడం వలన నవంబర్ నుండి మసాలా గ్రైండింగ్ యూనిట్ల నుండి డిమాండ్ నెలకొనగలదు. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం 4,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 14,000 నుండి 14,700, దుంపలు 12,500 నుండి 12,800, లోకల్ లూజ్ మరియు లారీ బిల్టి కొమ్ములు పాలిష్ సరుకు 15,500 నుండి 15,600, దుంపలు 14,700 నుండి 14,800 కొమ్మ. కేసముద్రం మార్కెట్లో కొమ్ములు, దుంపలు 12,000, పుచ్చు సరుకు 10,300 కొమ్మ. వరంగల్లో 700 నుండి 800 బస్తాల సరుకు రాబడి కాగా కొమ్ములు 13,000, సింగిల్ పాలిష్ 13,500, దుంపలు 12,500 మరియు ఆంధ్రప్రదేశ్లోని దుగ్గిరాల మార్కెట్లో 600 నుండి 700 బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు, దుంపలు 12,200 నుండి 12,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్ మార్కెట్లో గత వారం 10 నుండి 12,000 బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు 10,599 నుండి 15,259, దుంపలు 9,899 నుండి 14,118, పెరుందురైలో 1,800 నుండి 2,000 బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు 10,089 నుండి 14,889, దుంపలు 9,012 నుండి 13,899, గోబిచెట్టిపాలయంలో కొమ్ములు 10,769 నుండి 14,702, దుంపలు 12,602 నుండి 13,002 మరియు మహారాష్ట్రలోని బస్మత్నగర్లో 6 నుండి 7,000 బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు 14,000 నుండి 14,500, దుంపలు 13,500 నుండి 13,700, హింగోళిలో 20 నుండి 22,000 బస్తాలు, నాందేడ్లో 3 నుండి 4,000 బస్తాలు కొమ్ముల రాకపై 13.
500 నుండి 14,500, గోళా రకం 12,800 నుండి 13,200 మరియు సాంగ్లీలో 4 నుండి 5,000 బస్తాల సరుకు అమ్మకంపై రాజాపురి పసుపు నాణ్యమైన సరుకు 14,500 నుండి 16,500, దుంపలు 14,000 నుండి 14,800 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.